ఓం నమః శివాయ. కార్తీక పురాణము రెండవ అధ్యాయము.
సోమవార మహిమ. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించువాడు కైలాసవాసిని అగును. కార్తీక మాసమున సోమవారముయందు స్నానము గాని, దానము గాని, జపము గాని చేసిన యెడల అశ్వమేధ యాగముల ఫలమును పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒకపూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును ఉపవాస సమానములగునని ఋషులు చెప్పిరి. శక్తిగలవాడు కేవల ఉపవాసము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనమును చేయవలెను. అందుకు శక్తి శక్తి లేనివాడు ఛాయా నక్షత్రమును చేయవలెను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనము చేయవలెను. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట, సాయంకాలము నాలుగున్నర గంటలకు భుజించుట ఛాయానక్తమనగు మగును. మానవులు పైన చెప్పిన ఆరిటిలో దేనిని దేనినైనను ఆచరించిన ఎడల ఎనిమిది యాగముల నరకమందు, కుంభీపాక నరకములోను, రౌరవ నరకములోను బాధలు నొందుదురు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయిన శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారమందు నక్షత్రములను చూచి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందుంచబడిన దూది వలె నశించును. కార్తీక సోమవారమందు శివలింగమునకు అభిషేకమును పూజయు చేసి రాత్రి భుజించువాడు శివునకు ప్రియుడగును. ఈ విషయమందొక కథ గలదు, చెప్పెదను వినుము. ఇది వినువారికి చెప్పువారికి పాపనాశనమగును. కాశ్మీర దేశమందొక పురోహితుని కూతురు స్వతంత్ర నిష్ఠురి అను నొక స్త్రీ గలదు. అది చక్కని రూపముతో మంచి యవ్వనముతో గూడియుండి తల దువ్వుకొని అలంకరించుకొని బహుగా మాట్లాడుచు జారిణి అయి ఉండెడిది. ఓ రాజా, దీని దుర్గుణములను చూచి తల్లిదండ్రులను అత్తమామలను దీనిని విడిచిరి. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడును సదా సదాచారవంతుడును, సమస్త భూతములయందు దయగలవాడును, అనేక తీర్థములు సేవించిన వాడును, అబద్ధమాడని వాడును, నిరంతరము దయగల వాడును. భర్త ఇట్టి ఉత్తమ గుణములు గలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య ఇతనిని నిత్యము కొట్టుచుండెడిది. అట్లు నిత్యము దానిచేత దెబ్బలు తినుచును గృహస్థ ధర్మమందుండు కోరిక చేత భార్యను విడవలేక దానితో కష్టపడుచుండెడి వాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగముల అంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, ఔ ఔతిషము, కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడు వేద వేదాంగ పారంగనబడును. ఈ మిత్రశర్మ భార్యకు కర్కశ అనియు నామము గలదు. భర్తయైన మిత్రశర్మయు సంభోగ వాంఛ చేత దీనియందు రాగముతో నుండెను. అంత నొకనాడు దీని రంకుమొగుడు ద్రవ్యములను నగలను వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నదిగాన నీ భర్తను చంపుమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించి పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి నొందెను. తరువాత కర్కశ స్వయముగా తన భర్త శవమును వీపు మీద వేసుకుని తీసుకొని పోయి పాడునూతిలో పడవేసెను. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమాభిలాషులను, కామశాస్త్ర ప్రవీణ ప్రవీణులను, వర్ణ సంకర కారకులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగనము ఉంచబడినాడు ఆలింగనంచుబడునాడులతో నిత్యము సంభోగము చేయుచుండెడిది. ఇంతేకాదు, భర్తయందు అనురాగంతో గూడియున్న భార్యలను దుర్బో దుర్బోధల చేత ఇతరులతో సంభోగము చేయించుచు ఏకపత్ని వ్రత పారాయణులను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషము కలదై దేవత దేవతాద్వేషి అయి ఉండెను. అది నిరంతరము దయాశూన్యమై ఆడంబరము చేత గాని, నవ్వు చేత గాని, కపటము చేత గాని విష్ణు పాదారవిందమును ధ్యానించలేదు, హరికథను వినను లేదు. ఇట్లుండగా దీనికి యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత వ్రణ రాచకురుపు వ్యాధి కలిగినది. ఆ కురుపుకు పురుగులు జనించి తరువాత దుర్గంధముతో కూడిన కూడినదయ్యెను. తరువాత జా జారులందరూ రూపవంతులు మదయుక్తులై వచ్చి చూసి విగతాస్యులై వేశ్య ఇంటికి వచ్చుట మానివేసిరి. తరువాత పాపాధిక్యము చేత చాలా బాధ నొంది ఆ వ్రణవ్యాధితోడనే మృతి చెందెను. తరువాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కశను పాశముల చేత కట్టి యముని కొడకు తీసుకొని పోయి యమునికి అప్పగించిరి. యముడు దానిని చూసి కోపము చేత కళ్ళెర్ర చేసి దీనిని భయంకరమగు ముళ్ళతో గూడిన గూడినదియు ఇనుపుతో ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయుచుండని కఠినమైన శిక్షను విధించెను. అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కశను చేసిన పాపములను చెప్పుచు ఆ వేడి స్తంభమును సంభోగించుమనిరి. తరువాత దాని పాదములు రెండు పట్టుకుని గిరగిరా త్రిప్పి రాతి మీద పెట్టుకొనిరి. తరువాత రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవులలోనూ పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్తాజ్ఞలచే అనేక నరక బాధలకు గురి చేసిరి. ఆ కర్కశ ఇట్లు తన పితృ పితామహులతోనూ తన బాంధవులతోనూ తనకు పూర్వము పది తరముల తరువాత పది తరముల వారితో ఘోరములైన ఘోరములైన.
నరకములందు మహాబాధలు పొంది తరువాత భూమియందు జన్మించెను. భూమియందు పదిహేను మానులు కుక్కగా జన్మించినది. అందులో పదిహేనవ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవార దినంబున పగలంతయు ఉపవాసము చేసి గృహమందు శివలింగాభిషేక పూజాదులను చేసి నక్షత్ర మండలమును చూచి గృహమునకు పోయి దేవ నివేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుగుకొని ఆచమనము చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్ది అయినను దొరకనందున కృశించినదై కార్తీక సోమవారము రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలి భోజనము చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుము అని పలికెను. ఆ మాటలు విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో కూడిన వాడై, ఓ కుక్క, మా ఇంటిలో ఏమేమి చేసితివి, రక్షింపుమనుచున్నావు అని అనెను అడిగెను. కుక్క ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజ పూర్వజన్మమందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానను, వర్ణ సంకరమును చేసిన దానను, అన్యపురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి సచ్చి యమకోల యమలోకమునకు పోయి అచ్చట అనేక బాధల నుండి తిరిగి భూమి మీదకి వచ్చి పదిహేను మారులు కుక్కగా జన్మించితిని. చివరికి ఇప్పుడు నాకీ జాతి జాతి స్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుము, విని తరించెదను. ఆ బ్రాహ్మణోత్తముడి మాట విని జ్ఞాన దృష్టితో చూసి తెలుసుకుని ఇట్లనియే, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారము నాడు ప్రదోష సమయమున వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి గనుక నీకు జాతి స్మృతి కలిగినది. ఆ మాటను విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పుమని విప్రుని అడిగెను. ఆ కుక్క ఇట్లు ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారమందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవారము పుణ్యమును కుక్కకు ధారపోసెను. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహుని విడిచి ప్రకాశించుచున్న శరీరము గలదై ప్రకాశించెడి వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణ ఆభరణాలంకృతులై తన పితరులతో కూడా కైలాసానికి పోయి అచట పార్వతీదేవి వలన శివునితో కూడా ఆనందించుచుండెను. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతమును చేయుదురో వారికి మోక్షము హస్తమందుండును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయుము. రెండవ అధ్యాయం సమాప్తం.